Welcome to T R T V. నేను మీ అనిల్. తెలంగాణ రైతులు యావత్ రైతులు అయితే చూడాల్సిన వీడియో, ఎందుకంటే తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్తా ఉంది. ప్రతిరోజు అయితే మనం అయితే వార్తలు అయితే ఇస్తా ఉన్నాం. రైతులకు సంబంధించిన సమస్యలు ఈ విధంగా ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్ ముంగట కూడా కొంతమంది రైతులు చనిపోయిన దృశ్యాలు, ఎవరైతే సర్కార్ బ్యాంకు దగ్గర కూడా వెళ్ళేసి మందు బాటిల్ పట్టుకొని మాకు ఏదైనా రుణమాఫీ చేస్తారా లేకుంటే మేము చనిపోవాలన్న విషయాలన్నీ కూడా మీ పైకైతే తీసుకొని మీ తెరపైకైతే తీసుకొని రావడం అయితే జరిగింది. వీటన్నిటి గురించి కూడా చర్చించి ఈరోజు అయితే తెలంగాణ రైతులకి గుడ్ న్యూస్ చెప్తా ఉన్నారు కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకోవచ్చు. ఎవరికైతే రెండు లక్షల వరకు రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సమస్యలతోని బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి అప్లికేషన్ తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అప్లికేషన్ తీసుకొని విత్ ఇన్ సెవెన్ డేస్ లో సొల్యూషన్ వెతికే విధంగా అయితే తెలుస్తా ఉంది. ఇప్పటికే మూడు దశల్లో కూడా రుణమాఫీ అయితే ఆగస్టు పంతొమ్మిది వరకు అయితే అయ్యింది. దాదాపుగా ఇరవై మూడు లక్షల మందికి రుణమాఫీ అయితే జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఇరవై మూడు లక్షల మందికి ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళ అకౌంట్ లో ఇప్పుడైతే ఇంకొక లక్ష ఇరవై వేల మంది కూడా యాడ్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇదంతా ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే బ్యాంకులకు వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసులకు వెళ్ళి సొల్యూషన్ వెతికిన వారికి పర్ డే దాదాపుగా ఒక్క రోజు ఇరవై మూడు వేల మందికి కూడా జమ అవుతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వేల మందికి రైతులకి కూడా ఆ అమౌంట్ ఏదైతే ఉందో రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇప్పటికి కూడా ఆ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. దాన్ని ఎక్కడ ఆపలేదన్నట్టు కూడా తెలుస్తా ఉంది. C M Revanth Reddy clear cut గా చెప్తా ఉన్నారు, సమస్యలతో వచ్చిన వాళ్ళకు కూడా మేము రుణమాఫీ చేస్తామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే మనకి అన్ని ఎవరైతే అన్నారో చాలా మంది కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టిర్రు, మరి ఎంతవరకు చేసిరని చాలా మంది అయితే వాపోయారు. దాన్ని కూడా మనకైతే క్లియర్ కట్ గా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రుణమాఫీ చేసే ప్రక్రియలో అయితే రేవంత్ రెడ్డి సర్కార్ వెళ్తున్నాడు కూడా మనకైతే తెలుస్తా ఉంది. అదే విధంగా ఇప్పటికే దాదాపుగా ఈ నలభై రెండు నలభై రెండు లక్షల అకౌంట్ అయితే ఉన్నాడు కూడా తెలుస్తా ఉంది. రైతులకు సంబంధించి నలభై రెండు లక్షల అకౌంట్స్ ఉండడం వల్ల ఇప్పటికే దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా కూడా లక్షల మందికి అయితే రుణమాఫీ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా కొంతమందికి టెక్నికల్ ఇష్యూ అయితే కనబడతా ఉంది. ఇంకో కొంతమందికి అయితే అకౌంట్స్ క్లోజ్ అవ్వడం వల్ల లేకుంటే వాళ్ళు కొంతమంది చనిపోవడం వల్ల అవన్నీ పెండింగ్ లో ఉండే ఛార్జ్ అయితే కనబడతా ఉన్నాయి. అవన్నీ ఓను ఇంకొక పన్నెండు లక్షల మందికి అయితే మరి రుణమాఫీ కావాలి. పన్నెండు లక్షల మందికి దాదాపుగా పన్నెండు లక్షల మందికి రుణమాఫీ కావాలి. ఎందుకంటే మరి ఇక్కడ మీరు అనొచ్చు నలభై రెండు దాకా నలభై మూడు దాకా లక్షల మంది అకౌంట్స్ ఉంటే ఇంకా ఇంకా ఇరవై మూడు నర జరిగినా కానీ ఇరవై ఇరవై ఐదు జరిగినా కానీ ఇంకా మనకి చాలా మంది కావాల్సి ఉంటాయి కదా. అంటే అందులో కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, కొంతమంది రాంగ్ డైరెక్షన్ అంటే వాళ్ళ పేర్లు మిస్టేక్ అయ్యి కొన్ని ఇబ్బందులు పడుతా ఉన్నారు, అట్లా కూడా ఉన్న వల్ల ఇంకా పన్నెండు లక్షల మందికి అయితే ఉన్నారు. ఇది ఎప్పటి వరకు మరి ఈ వాళ్ళకు కూడా ఎప్పుడు రుణమాఫీ చేస్తారా అంటే ఎవరైతే సమస్య మీద అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఏవో ఆఫీస్ కావచ్చు, బ్యాంకు కావచ్చు, ఎవరైతే వెళ్తా ఉన్నారో అక్కడ నుండి మీ యొక్క అప్లికేషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతా ఉంది. అప్లికేషన్ తీసుకున్నాక సెవెన్ డేస్ కి మరి సొల్యూషన్ ఇచ్చే కార్యక్రమం అయితే రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు తెలుస్తా ఉంది. రైతులకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరికైతే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కాకుండా సర్కార్ నిర్ణయం తీసుకోవాలి. ఎవరైనా కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీస్ కానీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్ అయితే కంపల్సరీ తీసుకోండి. సర్వే కూడా చేయాలన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ సర్వే చేసిన తర్వాత నిజమైన వాళ్ళు ఎవరైతే అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా రుణమాఫీ అయ్యే విధంగా తెలంగాణ సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. దీని మీద స్ట్రిక్ట్ గా కూడా కలెక్టర్లకు ఆదేశం ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. కలెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీ వాళ్ళ మండలాలకు కూడా వెళ్ళాలి. రైతు సమస్య ఏదైతే ఉంటాయో రైతు సమస్య అటు ఏదైనా కానీ విత్తనాలు కానీ ఫర్నిచర్ ఏదైతే ఫర్టిలైజర్ ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా వీళ్ళు చర్యలు తీసుకోవాలన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే పలు కలెక్టర్లు కూడా మరి మండలాల్లో తిరుగుతున్న నేపథ్యం కనబడతా ఉంది. ఇప్పటికే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ప్రతి విలేజ్ కూడా వెళ్ళాలి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మీ ఊరికి కూడా మరి అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే ఖచ్చితంగా మీ కాంటాక్ట్ అయితే అవుతా ఉంటారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీకు అయితే అప్లికేషన్ ఇస్తే విత్ ఇన్ సెవెన్ డేస్ లో సొల్యూషన్ దొరికే విధంగా మరి అక్కడ అధికారులు చర్య తీసుకోవాలన్నట్టు కూడా కీలక ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే సతమతం అవుతా ఉన్నారు చాలా మంది. రుణమాఫీ కాలేదని కొంతమంది అయితే పురుగు మందు పట్టుకొని బ్యాంకుల దగ్గరికి, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి, సీఎం రేవంత్ రెడ్డికి కూడా విన్నపించుకున్నారు. అయ్యా మాకు రుణమాఫీ కాలేదు, మాకు చేయండి అని కూడా చాలా మంది అయితే వాపోతా ఉన్నారు. వాళ్ళ గురించి ఈ రోజు అయితే కీలక అప్డేట్స్, వాళ్ళ గురించి ఆలోచించిన రేవంత్ రెడ్డి మరి ఇవన్నీ జరుగుతా ఉన్నాయి, సంఘటనలు జరుగుతా ఉన్నాయి. కొంతమంది ఏం ఏమని చెప్తా ఉన్నారు, సీఎం రేవంత్ రెడ్డి వారు అప్పుడు కేసీఆర్ రైతు బంధుకు సంబంధించిన ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ కోట్ల రూపాయలు మరి ఏం చేసిరని అడుగుతా ఉన్నారు. ఇంకోటి చాలా మంది రైతు బంధు ఇస్తారా ఇయ్యరని కూడా అడుగుతా ఉన్నారు. ఇవి కూడా అవి ఎటు పోలేదు, పక్కదారిని అయితే అస్సలు ఇవ్వట్లేదు, రైతుల కోసమే యూజ్ చేస్తా ఉన్నాము. మనకి ఏదైతే బడ్జెట్ ఏదైతే ఇచ్చారో దాన్ని పట్టుకొని ఏమీ లేకున్నా కానీ తెలంగాణలో ఇప్పటికీ అప్పుల పాలైపోయింది. ఆ అప్పుల పాలైనా కానీ తను ఎంతో కొంత రైతుల దృష్టికి తీసుకోవాలి, రైతులకి మేలు జరగాలి, రైతులకి మాట ఇచ్చా మాట నిలబెట్టుకోవాలి అనే నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఉండడము, అదే మాట ప్రకారం అయితే ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడము నిజంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏదైతే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అయితే చేస్తామని చెప్పారు, అది కొంత ఫెయిల్ అయిన తరుణం కూడా కనబడతా ఉన్నది. తర్వాత పంద్రా ఆగస్టు ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తాం మూడు దశలు అని చెప్పారు. కానీ టెక్నికల్ ఇష్యూస్ అనేది చాలా ఉండడం వల్ల కొంత లేట్ అవుతున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది బీఆర్ఎస్ సంబంధించిన మాధ్యమాల్లో చాలా ట్రోల్ అవుతా ఉందన్నమాట. ఏమని ట్రోల్ చేస్తా ఉన్నారంటే, ఏవైతే ఇప్పుడు వరద బాధితులు వచ్చారు కదా, వరదలు వచ్చినాయి కదా, వరదలు వచ్చినాయి కాబట్టి రైతు ఏదైతే రైతు బంధు ఏదైతే ఉందో లేకుంటే రైతు రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సర్కార్ గోవిందా చెప్పే పనిలో కనబడతా, అంటే చేయకపోవడానికి ఉండడానికి కారణం వెతుకుతున్నారు, అందువలన చేయరేమో అని చాలా బీఆర్ఎస్ మాధ్యమాలలో కూడా ట్రోల్ అవుతుంది, ట్రోల్ చేస్తా ఉన్నారు. దీని మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. ఎప్పటికైనా అక్టోబర్ అక్టోబర్ ఎండ్ కల్లా మేమైతే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తాం. ప్రతి ఒక్క పేద రైతుకు కావచ్చు, ప్రతి ఒక్క రైతుకు కావచ్చు అండగా ఉంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కరికైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా గవర్నమెంట్ లో ఉన్న సర్కార్ అయితే కీలక ఆదేశాలు కలెక్టర్లకు, అటుపోతే అగ్రికల్చర్ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. దీని మీద సీరియస్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ దృష్టికి సీఎం దృష్టికి కూడా వెళ్ళినట్టు ఉంది. ఈ సీఎం ఏదైతే చర్యలు తీసుకోవాలని కూడా కలెక్టర్లకు ఇవ్వడము, ఆదేశాలు ఇవ్వడం, ఆ కలెక్టర్ ఆఫీసులు మండలాలకు ఇలా వెళ్ళడము, అగ్రికల్చర్ ఆఫీసర్లు గ్రామాల్లో కూడా వస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మీ గ్రామంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ ని కలవండి ప్రతి ఒక్కరు. మీకైతే సెవెన్ డేస్ లో అంటే ఒక యాప్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ యాప్ లో మీరు అప్లికేషన్ ఇచ్చుకున్న పర్లేదు, అగ్రికల్చర్ ఆఫీసర్ తో అప్లికేషన్ ఇప్పించుకున్న పర్లేదు, సెవెన్ డేస్ లో విత్ ఇన్ సెవెన్ డేస్ లో అయితే మీకైతే రుణమాఫీ వస్తుందని కూడా తెలంగాణ సర్కార్ అయితే చెప్తా ఉంది. ఇప్పటికే తను కేటాయించిన డబ్బులు కూడా ఉన్నాయి. ఇంకా వరద బాధితులకి కేంద్రం కూడా సహాయం చేస్తా ఉంది. కేంద్రం కూడా దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్లు కూడా ఇస్తామని ఒప్పుకుంది. ఏదైతే కేంద్రానికి సంబంధించిన నిధులు కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది, పదమూడు వందల కోట్లు, వాటిని కూడా ఉపయోగించుకోవాలన్నట్టు కూడా కేంద్ర గవర్నమెంట్ చెప్తా ఉంది. మరి ఏదైతే వరద బాధితులకి ఆదుకుంటాము, అదేవిధంగా రైతులను కూడా ఆదుకుంటామని కూడా తెలంగాణ సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికే కలెక్టర్కి అయితే సిఎస్ శాంతి కుమార్ కూడా ఆదేశాలు ఇచ్చినట్టు కూడా మనకైతే క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. రైతులు ఎవరు ఇబ్బంది పడద్దు, ఇది గవర్నమెంట్ మన గవర్నమెంట్ అన్నట్టు కూడా మాట్లాడిన విధానాలు అయితే మనకైతే తెలుస్తా ఉంది. ఇప్పటికైనా ఎవరికైతే రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరైతే మీ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి అయితే ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి. మీకు ఏడు రోజులలో సమాధానం వస్తుంది, మీకు కూడా రుణమాఫీ అవుతుంది అని కూడా క్లియర్ కట్టే చెప్తా ఉన్నారు.